ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిన ఎస్సీ వర్గాలకు చెందిన వారు పంతొమ్మిది వందల అరవై నాలుగు తర్వాత యానం వచ్చి ఉంటే వారిని వలస ఎస్సీలుగా పరిగణించి ఎలాంటి రిజర్వేషన్ ఇవ్వకుండా జనరల్ కేటగిరీగానే ప్రభుత్వం పరిగణిస్తుందని, అటువంటి వారిని ఈడబ్ల్యూఎస్లో రిజర్వేషన్ కల్పించేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగిందని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అన్నారు. ఈ మేరకు వీటికి సంబంధించిన అంశాలని ఆయన వివరించారు. రెండు వేల ఒకటి తర్వాత వచ్చిన ఓబీసీలు, ఎంబీసీ, మైనార్టీ వర్గాల వారికి ఎలాంటి రిజర్వేషన్ లభించని పరిస్థితి ఉందని, పేదరికం, ఆర్థిక సామాజిక వెనుకబాటుతనం వల్ల రిజర్వేషన్ లేకపోవడం వల్ల ఉన్నత వర్గాలతో వీరు ఏ విధంగానూ వీరు పోటీ పడలేకపోతున్నారు. ఎటువంటి రిజర్వేషన్ పొందని వారికి భారత ప్రభుత్వం పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పించినందున సదరు కోటాలో వలస వచ్చిన ఎస్సీ, ఓబీసీ, ఎంబీసీ, మైనార్టీలకు అవకాశం ఇవ్వాలని అనేకసార్లు వినతులు ఇవ్వడం జరిగిందని వివరించారు.
ఎస్సీ మైగ్రెంట్స్, అలాగే ఓబీసీ మైగ్రెంట్స్, ఎంబీసీ మైగ్రెంట్స్, అలాగే మైనార్టీస్ మైనార్టీస్ వారికి ఎవరైతే ఉన్నారో ఎస్సీ పంతొమ్మిది వందల అరవై నాలుగు తర్వాత వచ్చిన వాళ్ళు మైగ్రెంట్స్ గాను, రెండు వేల ఒకటి తర్వాత వచ్చిన ఓబీసీ అయినా ఎంబీసీ అయినా మైనార్టీస్ అయినా వాళ్ళందరినీ కూడా మైగ్రెంట్స్గా ప్రభుత్వం డిక్లేర్ చేయడం జరిగింది. వారు పేదవాళ్ళైనా కానీ వాళ్ళందరూ కూడా జనరల్లోనే రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళ కుటుంబ పరిస్థితుల వల్ల వారు ఇతరులతో ఉన్నతమైన కుటుంబాలతోనూ డబ్బున్న కుటుంబాలతో పిల్లలతో పోటీ పడలేక రిజర్వేషను పొందకపోవడం వల్ల వారిని ఈడబ్ల్యూఎస్ కోటాలో ఎటువంటి రిజర్వేషన్ పొందని వారికి అని భారత ప్రభుత్వం పెట్టినప్పుడు వీరికి కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి ముప్పై పది రెండు వేల ఇరవై మూడు ఒక రికమెండేషన్ని, ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఒక రికమెండేషన్ని, ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఒక రికమెండేషన్ని, నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదున ఒక రికమెండేషన్ని, అలాగే ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదున ఒక రికమెండేషన్ని, అలాగే భారత ప్రభుత్వానికి పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఒక రికమెండేషన్ని, అలాగే ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగున Puducherry ప్రభుత్వానికి ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ, కన్సర్న్ సెక్రటరీస్ అందరి సమక్షంలో ఒక డిస్కషన్ అంతా కూడా చేయడం జరిగింది. చేసిన తర్వాత పది ఒకటి రెండు వేల ఇరవై ఐదున క్యాబినెట్ మీటింగ్కి వీరిని భారత ప్రభుత్వానికి పంపించడం కోసమని క్యాబినెట్ మీటింగ్కి వచ్చినా కానీ పూర్తి మెటీరియల్ లేకపోవడం వల్ల ఆ ఆ వేళ ఎజెండాని డిఫర్ చేస్తున్నారు. నిన్న దాని మీద ముఖ్యమంత్రికి అలాగే గవర్నర్కి ఇచ్చిన రికమెండేషన్ బేస్ చేసి కలెక్టర్ గారు, అలాగే లా సెక్రటరీ, అలాగే కన్సర్న్డ్ అధికారులందరితోటి ముఖ్యమంత్రి సమక్షంలో మీటింగ్ జరిగింది. రాబోయే ఆగస్టులో క్యాబినెట్ మీటింగ్కి దాని క్యాబినెట్లో అప్రూవ్ చేసి వీరు S C migrants, O B C migrants, M B C migrants, అలాగే క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ మైగ్రెంట్స్కి ఈ కోటాలో ఇప్పుడు వరకు ఉన్న ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న వారికి వారందరికీ కూడా ఈడబ్ల్యూసీ కోటాలో ఇచ్చే విధంగా, ఇది ఒక యానమని కాకుండా పాండిచేరి, కారైకాల్, మాహీలో కూడా ఉన్న వారికి ఏ ఏ కమ్యూనిటీస్ ఉన్నాయన్న దాని మీద యానం అడ్మినిస్ట్రేటర్కి, మాహీ అడ్మినిస్ట్రేటర్కి, Kakinada కలెక్టర్కి, అలాగే పాండిచేరి కలెక్టర్ కూడా దాన్ని రెడీ చేసుకుని ఏ కమ్యూనిటీ అనేది తీసుకుని క్యాబినెట్కి రెడీ చేయమని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. దీనికి ముందుగా నేను భారత ప్రభుత్వానికి తెలియజేశాను. అలాగే ఈ మైగ్రెంట్స్ అందరూ కూడా దగ్గర దగ్గరగా ఆరు వేల సంతకాలతో ఇటు ప్రధానమంత్రికి కానీ, అలాగే సెంట్రల్ మినిస్టర్కి కానీ, Puducherry ఇందాక చెప్పినట్టుగా Puducherry చీఫ్ మినిస్టర్కి, గవర్నర్కి రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసి భారత ప్రభుత్వానికి ఈ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాబోయే ఒక నెల రోజుల్లోనే ఇవన్నీ కూడా తీసుకుని ఆధారాలతో భారత ప్రభుత్వానికి వీరు పడుతున్న ఇబ్బందుల గురించి ఇక్కడ అప్రూవ్ చేసి భారత ప్రభుత్వానికి పంపించడానికి ప్రభుత్వం ఒప్పుకున్న అన్న విషయాన్ని సంతోషంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను.